వాళ్ళంత గొప్ప మనసు నాది కాదు అంటూ శ్రీజతో మళ్ళీ ఒకటయ్యాక తనకి ఎంతో ఇష్టమైన కుక్క పిల్లని పెద్ద కూతురు నివృతకి అందిస్తూ తండ్రిగా నేనున్నాను అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న Kalyan dev. అందరికీ తెలిసిన విషయమే శ్రీజ కొణిదెల కళ్యాణ్ దేవ్ని రెండో వివాహం చేసుకుందని, గతంలో శ్రీజకి పెళ్ళైందని ఒక పాప ఉందని తెలిసినప్పటికీ శ్రీజ ప్రేమలో పడకుండా ఉండలేకపోయాడు కళ్యాణ్. అలా పెళ్లి కూడా చేసుకున్నప్పటికీ ఆ వివాహిత బంధంలో ఎంతో కాలం నిలవలేకపోయారు. ఈ జంట సపరేట్ అయిపోయారు. ఇక 3 ఏళ్ల పాటు సపరేట్గా ఉంటూ కళ్యాణ్ దేవ్ శ్రీజలు విడిపోయారన్న వార్త వైరల్ అవుతున్నప్పటికీ డివోర్స్ విషయం మాత్రం ఎప్పుడూ అఫీషియల్గా షేర్ చేసుకుందే లేదు. కానీ రీసెంట్గా శ్రీజ కొణిదెల మొదటి భర్త సిరీస్ మరణించిన వార్త తెలిసిందే. ఇక తన మరణం తర్వాత శ్రీజపై ఎన్నో విమర్శలు ఎదురవుతూ వచ్చేసాయి. మొదటి భర్త లేడు, రెండో భర్తతో విడిపోయావు, ఇప్పుడు ఒంటరిగా నీ పిల్లలతో బ్రతకడమేనా నీ జీవితం అంటూ నెటిజన్స్ వేస్తున్న ప్రశ్నలపై అయితే శ్రీజ కుంగిపోతూ వచ్చేసింది. అయితే వీటన్నిటిపైన Kalyan dev స్ట్రైట్గా అయితే ఒక సమాధానం ఇచ్చేశాడనే చెప్పుకోవచ్చు. కళ్యాణ్ దేవ్కి ఎంతో ఇష్టంగా పెంచుకుంటూ వస్తున్న కుక్క పిల్లని పెద్ద కూతురు నివృత్తకి అందిస్తూ తండ్రిగా నేను ఎప్పుడూ ఉంటాను అంటూ ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయాడు.